voice of Whimsy వరల్డ్కి స్వాగతం. కొన్నిసార్లు మనం అవతలి వాళ్ళని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తాం. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా తోడుంటాం, ఎప్పుడు పిలిచినా అందుబాటులో ఉంటాం. కానీ ఒక్కరోజు మనం మౌనంగా ఉంటే, ఒక్కరోజు మనం ఫోన్ చేయకపోతే ఎవ్వరూ అడగరు, ఏమైంది, ఎందుకు సైలెంట్ అయిపోయావని. అప్పుడే ఒక చేదు నిజం అర్థమవుతుంది. ఎవరి జీవితంలోనూ నువ్వు మెయిన్ క్యారెక్టర్వి కావు. దీనికి ఒక చిన్న ఉదాహరణ. ఒక దారి పక్కనే పెద్ద మామిడి చెట్టు ఉండేది. అది బాటసారులందరికీ నీడను, తీపి పండ్లను ఇచ్చేది. అందరూ ఆ చెట్టుని పొగిడేవారు. దాని నీడలో హాయిగా నిద్రపోయేవారు. కానీ ఒకేడు కరువు వచ్చింది. ఆ చెట్టు ఎండిపోయింది. ఆకులు రాలిపోయాయి, పండ్లు లేవు. అదే బాటసారులు ఆ దారిన వెళ్తూ, ఈ ఎండిన చెట్టు వల్ల ఉపయోగం లేదు అని కనీసం దాని వైపు చూడకుండా వెళ్ళిపోయారు. ఆ చెట్టు ఇన్నాళ్ళు ఇచ్చిన నీడను ఎవ్వరూ గుర్తుంచుకోలేదు. తమ అవసరం తీరట్లేదనే కోపంతో వదిలేశారు. మన జీవితం కూడా అంతే. మన వల్ల ఉపయోగం ఉన్నంత వరకే అందరికీ మనం కావాలి. మనం అనుకుంటాం, నేనందరికీ ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాను కదా, వాళ్ళు కూడా నా గురించి ఆలోచిస్తారని. కానీ లైఫ్ అలా ఉండదు. నీ టైం, నీ ఎమోషన్స్ అన్నీ నువ్వే ఇన్వెస్ట్ చేస్తావు. వాళ్ళు దాన్ని కేవలం ఒక సౌకర్యంలా భావిస్తారు. తిరిగి నువ్వు అదే ప్రేమని ఆశిస్తే అది నీకు బాధనే మిగిలిస్తుంది. గుర్తుపెట్టుకో, వాళ్ళ కథలో నువ్వు కేవలం ఒక చాప్టర్ మాత్రమే. నువ్వు వాళ్ళ మొత్తం పుస్తకం అనుకొని పొరపడకు. నీ ప్రెజెన్స్ వాళ్ళకి కంఫర్ట్, నీ యాబ్సెన్స్ వాళ్ళకి ఇబ్బంది, అంతే. దీనికి నిన్ను నువ్వు నిందించుకోకు. నేనెందుకు ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశాను అని బాధపడకు. నువ్వు అడగాల్సిన అసలు ప్రశ్న, అందరికీ ప్రయారిటీ ఇస్తున్న నేను నాకు నేను ఎంత వాల్యూ ఇచ్చుకున్నాను? అందరికీ నువ్వు హీరో కాకపోవచ్చు, అది పర్వాలేదు. కానీ నీ జీవితంలో నువ్వు ఎప్పుడూ సైడ్ క్యారెక్టర్లా మిగిలిపోకూడదు. మౌనం అంటే బలహీనత కాదు, అది నువ్వు గీసుకున్న ఒక సరిహద్దు. కొన్ని బంధాలు దూరం అవుతుంటే బాధపడకు. అది నీకు జరిగిన నష్టం కాదు. నీ జీవితంలో నీకు కావలసిన ప్రశాంతత కోసం ఏర్పడిన ఖాళీ. ఎప్పటికైనా వాళ్ళు రియలైజ్ అవుతారు, నువ్వు లేకపోతే లైఫ్ ఏదో వెలితిగా ఉంది అని. కానీ ఆ రోజు వరకు నువ్వు వెయిట్ చేయకు. నీ ఆనందానికి ఎవరి పర్మిషన్ అడగకు. ఎందుకంటే నీ జీవితం అనే సినిమాకి ప్రొడ్యూసర్, డైరెక్టర్, హీరో అన్నీ నువ్వే, ఎప్పటికీ.